తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన టాపిక్ క్రీస్తు ప్రభులు వారు ఆ కల్వరి శిలువపై నుండి పలికిన 7 మాటలలో మొట్టమొదటి మాట ఈరోజు మనం ధ్యానించుకుంటానికి సిద్ధపడదాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక వ్యక్తి తన జీవిత యాత్రలో చివరి పలికిన మాటలు చాలా విలువైన మాటలుగా మనం పరిగణిస్తాం సహజంగా. అలాగే క్రీస్తు ప్రభుల వారి జీవితము ప్రారంభం నుండి ఆయన జీవితం ముగింపుకు వచ్చేసిన సందర్భంలో ఆ ముగింపు గడియలో ఆ కల్వరి శిలువపై నుండి మరి కొన్ని గంటల్లో ఆయన భూలోకయాత్ర ముగిస్తారు, అనగా మరణిస్తారు. ఈ మరణించడానికి ముందుగానే మరణ వాంగ్మూలంగా ఆ శిలువపై నుండి క్రీస్తు ప్రభుల వారు 7 మాటలు పలికినట్లుగా లేఖనాల్లో మనకు కనబడుతున్నాయి. ఆ 7 మాటల్లో మొట్టమొదటి మాట ఈరోజు మనం చదువుకొని క్లుప్త వివరణ వాస్తవాతీతంగా గ్రహిస్తూ ఆ మాటల యొక్క ఆ భావన మన జీవితాలకి ఎలా అప్లై చేసుకునాలి, దాన్ని బట్టి మనం ఎలా ముందుకు కొనసాగాలో వివరణాత్మకంగా ఆలోచించడం ప్రయత్నించాను. ప్రభుకి ఎక్కడ తీర్పు తీర్చారు, ఎవరు తీర్చారు, అక్కడ నుండి ఎక్కడికి తీసుకుని వెళ్ళి సిలువేశారు, అప్పుడు టైం ఎంత అవుతుంది అనే ఈ రెండు మాటల వివరణ లేఖనంలో గ్రహించడానికి ప్రయత్నించాను. చూడండి, యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయం 14 వచనం నేను చదువుతున్నానండి. ఆ దినము పస్కాను సిద్ధపరచు దినము, అప్పుడు ఉదయము 6 గంటలు కావచ్చెను. అతడు ఇదిగో మీ రాజు అని యూదులతో చెప్పగా వారేమన్నారంటే, మాకు కైసరు తప్ప రాజు ఎవరు లేరని, ఆ యేసును సంహరించుము సంహరించుము అని అరుస్తూ ఉన్నప్పుడు ఇక చేసేదేమి లేక పిలాతు తన చేతులు కడుక్కొని యేసు ప్రభుని సిలువ వేయటానికి అప్పగించేశారు. ఎక్కడ ఆయన తీర్పు తీర్చాడు? 6 గంటలకు అంటే గబ్బాతా అంటే కపాల స్థలం అనబడిన ఆ ప్రదేశాల్లో గబ్బాతా అనే స్థలం రాళ్ళు పరిచిన గుట్ట, ఆ గుట్ట మీద ఉండి ఈయన తీర్పు తీర్చాడు. వెంటనే 6 గంటలకు సిలువ వేయటానికి ఆ యొక్క సైనికులకు అప్పగించారు.
ఆ సైనికులు, ప్రియ దేవుని పిల్లలారా, పొడవాటి సిలువను ఆయన మరి ఆయన భుజాల మీద పెట్టి, తలకు భయంకరంగా పొడవాటి ముళ్ళు ఉన్నటువంటి ముండ్ల కిరీటం ఆయన తలకు పెట్టి, ఆయన ఎంతో అవమానించి హేళన చేస్తూ ఆ సిలువను మరి యెరూషలేము నుండి యెరూషలేము బయట ఉన్నటువంటి గొల్గొతా కొండ వరకు మోయించుకుంటూ, కొరడాలతో కొట్టుకుంటూ, ఆ కొడుతుంటే ఆ కొరడాకి ఆ కొంకికి ఆ వీపు నాగట్సాలలో దున్నబడినట్లుగా అది మోయలేక ఆయన పడిపోయినా లేపి మరలా కొట్టి మోయించి ఆ గొల్గోతా కొండపై ఆ క్రీస్తు ప్రభుని సిలువేసినట్లుగా లేఖనాలు మనకు స్పష్టంగా సెలవిస్తున్నాయండి. ఇంతకీ సిలువ ఎప్పుడేస్తారు యేసు ప్రభుని అని అడిగితే, మరి మార్కు రాసిన సువార్త 15:25లో యేసు ప్రభుని సిలువ వేసింది 9 గంటలకు అని చెప్పబడుతుంది. అంటే 6 గంటలకు పిలాతుగా తీర్పు తీరిస్తే, మరి ఆ యొక్క సైనికులందరూ సిలువను మోయించుకుంటూ గొల్గోతాకు తీసుకుని వెళ్ళి 9 గంటలకు ఏం చేశారు? సిలువ వేశారు. 9 గంటలను ఎక్కడుంది అంటే ముందే చెప్పిన రెఫరెన్స్ మార్కు రాసిన సువార్త 15వ అధ్యాయం 25వ వచనాన్ని చదువుతున్నానండి. ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలు ఆయను. ఎంతండి? పగలు 9 గంటలు అయింది. సో ఈ పగలు 9 గంటలకి ఆయన సిలువ వేసిస్తే, ఈ పగలు 9 గంటలకు ఆయన సిలువ పై నుండి 7 మాటలు మాట్లాడారు. ఏమండి, ఆ 7 మాటలు ఎంత సమయం మాట్లాడారు అని అంటే 3 గంటల వరకు, 9 గంటల నుండి 3 గంటల వరకు ఆయన ఈ మధ్యలో ఉన్నట్టు 6 గంటల వ్యవధిలో 7 మాటలు క్రీస్తు ప్రభుల వారు సిలువ పై నుండి అంత వేదనతో ఉండి పలికినట్లుగా మరి సువార్తలో రికార్డ్ చేయబడ్డాయి. సో ఈ 7 మాటలు కూడా ప్రియమైన వాళ్ళరా, 3 మాటలు వెలుగులో పలికినట్లుగా, 4 మాటలు చీకటిలో పలికినట్లుగా మనకి లేఖనము సాక్ష్యం ఇస్తుంది. అవునా? సో మొదటి మాటని మనం ధ్యానించుకుందాం. చూడండి ప్రియమైన వాళ్ళరా, మరి లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం నేను చదువుతున్నానండి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పాను. యేసు ప్రభుల వారు అప్పటికి ప్రియదేని పిల్లలారా, తన్ని సిలువ పైన ఉంటే కిందేమో మత పెద్దలు, ప్రధాన యాజకులు, పెద్దలు, ఆ దారిపోయేటటువంటి ప్రజలు, అటువైపు ఇటువైపున సిలువలో దొంగలు, వీళ్ళందరూ కూడా ఆయన హేళన పరుస్తూ దూషిస్తూ ఎంతో భయంకరమైన మాటలతో మాట్లాడుతుంటూ ఆయన వింటూ ఉన్నాడు. అప్పటికే చిత్రహింసలకు గురి చేసి కొట్టుకుంటూ తీసుకుని వచ్చి సిలువేశారు. ఒక ప్రక్కన వేదన, ఓ పక్కన మాటలతో మనసును విరిచేస్తూ నలిపేస్తున్నట్లుగా ఆ యొక్క బాధ, వేదన. అట్టి స్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభువు పలుకుతున్న మాట, తండ్రి వీరు ఏం చేశారో వీరికి తెలియదు. కానీ తెలియకనే నీతిమంతుడైనటువంటి క్రీస్తు ప్రభు చంపేస్తున్న సంగతి వారికి కూడా తెలియదు. కనుక వాళ్ళు అంత దోషం మాట్లాడుతూ ఉన్నా వాళ్ళు తెలియక చేశారని క్రీస్తు ప్రభులు వారు వారిని ఏం చేస్తారు తెలుసా? వీరిని క్షమించండి తండ్రి అని తండ్రిని అడుగుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలరా, ఆలోచించండి. క్రీస్తు ప్రభులు వారిని వీరు క్షమించమని అడిగే అవకాశం వాళ్ళకి లేదు. వాళ్ళు అడగలే. కావాలని వాళ్ళు క్రీస్తు ప్రభులు వారిని సిలువేసి చంపడానికి ఇష్టపడితే వాళ్ళు ఎందుకు అడుగుతారు? ఇంకా ఈయనే వాళ్ళు అడగకపోయినా వారిని క్షమించు తండ్రి అని తండ్రికి మొరపెట్టుకుంటున్నాడు. ఒక బైబిల్లో ఒక మాట ఉంది, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. ఆ ప్రేమతో క్షమాగుణంతో క్రీస్తు ప్రభులు వారు ఉన్నారు కనుక క్షమించండి తండ్రి అనే తండ్రికి వీరి తరపున ప్రార్థన చేశాడు, లేక రిక్వెస్ట్ చేశాడు. క్షమించిన ఆయన, క్షమించు, క్షమించు. వీడు చేసింది సామాన్యమైన పని కాదు, సామాన్యమైన పని కాదు. సాక్షాత్తు ఏ పాపములు నన్నే క్షమించి మరి శిక్షించారు. వాస్తవం వాళ్ళు క్షమాగుణానికి లేక వాళ్ళ శిక్షకు అర్హులే నన్ను ఇలా దూషించినందుకు. ఆయన నేను అడుగుతున్నాను, క్షమించిన ఆయన తండ్రి అని వారి తరపున మరి క్షమించమని యేసు ప్రభుల వారు అడిగారండి. సో యేసు ప్రభుల వారే ఈ లోకంలో మరి దానికి ముందుగా తన జీవిత సువార్త బోధిస్తున్న సందర్భాలలో ఒక మాట అన్నారు. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో చూసుకుంటే మీరు మరి క్రీస్తు ప్రభుకి అంటే యేసుకు వ్యతిరేకంగా ఏదైనా చేసిన క్షమాపణ ఉంటుంది, కానీ పరిశుద్ధాత్ముడు వ్యతిరేకం చేస్తే క్షమాపణ లేదు. అంటే యేసు ప్రభు చెప్పిన మాట అంటే నాకేదైనా వ్యతిరేకంగా మీరు చేస్తే క్షమాపణ ఉంటుంది అన్నాడు కనుక వీళ్ళు వ్యతిరేకంగా చేశారు క్రీస్తు ప్రభుకి కనుక ఇప్పుడు దేనికి అర్హుడు? యేసు ప్రభు చెప్పిన మాట మరి నెరవేర్చబడాలిగా, లేకపోతే యేసు ప్రభు చెప్పిన మాట అమలు అవ్వాలి కదా అని అనుకుంటే, ఇదిగో వీరు నాకు వ్యతిరేకం చేశారు కనుక తండ్రి వీరిని క్షమించవా అని అడిగినట్లుగా కూడా మనం గ్రహించాలి. ఇంకంత మాత్రమే కాదు, క్రీస్తు ప్రభుల వారు ఆయన బోధిస్తున్న సందర్భాలలో ఓ చక్కటి మాటలు చెప్పారు. ఆ పలకబడినటువంటి ఏదైతే బోధించారో అదే అనుసరించారు. ఆ అనుసరిస్తున్న విషయంలో అదే సంఘటన వాని జీవితం మీద ప్రస్ఫుటంగా పడినప్పుడు లేకపోతే ఎదురొచ్చినప్పుడు ఆయన బోధించిన బోధలో పరమార్థాన్ని తన జీవితాన్ని అన్వయించుకొని దాన్ని అనుసరించినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ఒక మాటలో ఏదైతే బోధించారో అదే చేశారు, ఏదైతే చేశారో యేసు ప్రభులు వారు అదే చెప్పారు అంటలో సందేహం లేదు. చూద్దాం చూడ మాట ఏంటో. లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనాన్ని మనం ఈ సమయంలో చదువుకుందామండి. లూకా సువార్త 6వ అధ్యాయం 27వ వచనం.
వినుచున్న మీతో నేను చెప్పున్నది ఏమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏంటంటే శత్రువు ప్రేమించాలి, ద్వేషించే వారికి మేలు చేయాలి, శపించే వారిని దీవించాలి, బాధించే వారి కొరకంట ప్రార్థన చేయాలట. సో లోకో గారు ఇలా రాస్తున్నారు. మత్తయి సువార్తలు కూడా ఆ మాటను ఒకసారి చదువుకొని ఇక్కడికి వచ్చి చిన్న వివరణ తీసుకొని ముందుకెళ్ళిపోవటం ప్రయత్నించారు. చూడండి, మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 43, 44 వచనాలు నేను చదువుతున్నానండి. నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందు మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మరి యేసు ప్రభుల వారు ధర్మశాస్త్ర ప్రకారం నెరవేర్చడానికి వచ్చాను అన్నప్పుడు ధర్మశాస్త్రాన్ని ఆ మాటని నీ పొరుగువారిని ప్రేమించు, శత్రువును ద్వేషించమని చెప్పింది కదా. అంటే ఇప్పుడు కొట్టినటువంటి శత్రువులా మిత్రులా? అంటే వాళ్ళ కుటుంబీకులే. ఏమండి, ఆయన సిలువకు అప్పగించిన కుటుంబీకులే. కొట్టింది ఎవరు? రోమ్ ప్రభుత్వం వాళ్ళు అంటేవారు. సో ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ధర్మశాస్త్ర ప్రకారం అయితే కంటికి కన్ను పంటికి పన్ను కదా, కొట్టిన వాడిని కొట్టాలి, చంపిన వాడిని చంపాలంటుంది. సో ఇక్కడ జీవో మార్చబడినట్లుగా, ఒక రకంగా పునాది ఏర్పడినట్లుగా, ఆ జీవో యొక్క నూతన శకానికి నాంది పలికినట్లుగా మనం గ్రహించవచ్చండి. ఏంటి అని అంటే, అంతవరకు కొట్టిన వాడిని కొట్టేటువంటి క్షమాగుణంతో ఒకరికొకరు క్షమించుకునే స్వభావం లేకుండా కొట్టిన వాడిని కొట్టడం అనే విధానంతో నడుస్తున్న ధర్మశాస్త్ర ప్రకారం ఉన్న జీవోని క్రీస్తు ప్రభు ఒక్కసారిగా తలక్రిందులు చేసినట్లుగా మనకు కనబడుతుంది. ఆ స్థానంలో కొత్తది క్రొత్తది మీ క్షమాగుణం కలిగి ఉండకపోతే, ఇక కొట్టిన వాడిని కొట్టుకుంటూ వెళ్ళిపోతే ఇంక మనుషులు ఎవరు మిగులుతారు? ఏమండి, నన్ను కొడితే నేను కొట్టేస్తాను, నిన్ను చంపితే నన్ను చంపేస్తుంటే ఆ వెనకలు వెనకలు చంపితే ఇంకెవరుంటారు? అంటే క్రీస్తు ప్రభు చెప్తున్నారు, ఏమంటున్నారంటే, మీ శత్రువుని ద్వేషించబడి చెప్పిన మాట నేను విన్నారు ధర్మశాస్త్ర ప్రకారం, ఇప్పుడు అది చేయవసరం లేదు. ప్రేమించాలి, హింసించుతున్న వారిని మేలు చేయాలి, మరి మేము ద్వేషించే వారి కొరకు ప్రార్థన చేయాలి, బాధించే వారి కొరకు కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలని చెప్పిన యేసు ప్రభుల వారు ఈ బోధ అప్పుడు వాళ్ళకి అర్థం కాలేదు. ఏమండి, సో ఇంకా చివరి ఆయన జీవితంలో చివరంకానికి వచ్చేటప్పటికి అదే పరిస్థితి ఆయనకి ఎదురైంది. దూషించేవారు కనబడుతున్నారు, కొట్టిన వారు కనబడుతున్నారు, ద్వేషించిన వారు కనబడుతున్నారు, ఇంకా అనేక మంది ఇలా కనబడుతున్నారండి.
అక్కడ క్రింద ఉన్నారు. ఆయన చెప్పిందే తన జీవితంలో హింసించిన వారి కొరకు ప్రార్థన చేశాడు, దూషించిన వారిని కొరకు, ఆయన కొట్టిన వారి కొరకు, బాధించిన వారి కొరకు ఏం చేశాడు యేసు ప్రభువు వారు? ప్రార్థించి ఆయన అన్న మాట ఏంటంటే క్షమించాడు. క్షమించండి, క్షమించండి. ఎంత మంచి మనసు అండి. క్షమించండి ఆయన అడిగారండి, తండ్రిని అడిగారు. ఆ క్షమగుణాన్ని ప్రియదేని పిల్లలారా, అది అపోస్తలుల 2వ అధ్యాయంలో వచ్చినప్పుడు క్షమించబడినట్లుగా దాని నెరవేర్పు అక్కడ మనం చూస్తాం. సో మనకు కావాల్సింది ఈ విధంగా క్షమించండి ఆయన ప్రార్థన చేశారు. సో ప్రార్థన నేర్పినప్పుడు కూడా యేసు ప్రభుల వారు మత్తయి సువార్త 6వ అధ్యాయం 14-15 వచనాల్లో మీ అపరాధములు అంటే మీ సహోదరుని, మీ పొరుగువాని వేరొక వ్యక్తి యొక్క అపరాధం క్షమిస్తే మీ అపరాధం దేవుడు క్షమిస్తాడు. ఒకరు మీరు కానీ క్షమించలేదా మీకు క్షమాపణ లేని తీర్పు మీకు వచ్చేస్తాయి. అంటే ఏ పంట విత్తుతావో ఆ పంటే కోస్తావు, లేదా నువ్వు చేసుకున్నది ఒకరోజు నీ నెత్తి మీదకి వస్తుందనే సంగతి మనందరి నెత్తి మీదకి వస్తుంది, ఎవరు చేసుకున్నది వాళ్ళకి వచ్చేస్తాయి. కనుక ఈ మాటను బట్టి మీరు నేను గమనించవలసింది ఏంటంటే ప్రియ దేవుని పిల్లలారా, ఈ విధానంగా క్రీస్తు ప్రభుల వారు కొడుతున్న వారు అందరిని చూసి నీకు నాకు నేర్పిస్తున్న మాట క్షమాగుణాన్ని కలిగి ఉండు. క్షమాగుణాన్ని కలిగి ఉండటానికి నీ జరుగుతున్న సంఘటన కొద్ది ఓర్పు సహనం కలిగి ఉండటానికి ప్రయత్నించి దేవుని చిత్తానుసారంగా ఆయన ఆజ్ఞలు నెరవేరుస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నీకు తోడుంటాడు కనుక ఆ శక్తితో జయించటానికి ఓర్పుకి దేవుడు తన యొక్క ఆత్మ సహాయం చేస్తున్నాడు. గ్రహించాలి అని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ మనకు ఒక మాట వచ్చేది వెంటనే, ఏమండి, ఆయన క్రీస్తు ప్రభు దేవుని కుమారుడు కనుక, ఆయనకి అన్ని విధాల తండ్రి సహాయం చేస్తున్నాడు కనుక ఆయన అనగలుగుతారండి, ఆయన చక్కటి మార్గం చూడటానికి అనగలుగుతారండి. మరి మనం ఎలా అనగలుగుతామండి అనని మీకు ప్రశ్న వస్తుందా? నిజమే, రావచ్చు. అలాగే అనుకుంటే సంఘం ఏర్పడిన తర్వాత మొట్టమొదట హతసాక్షి అయిపోయిన వ్యక్తి ఎవరో తెలుసా? స్టెఫన్ గారు. మరి ఆయన మనలాంటి మనిషే ఏమండి, చిన్న వయసు. ఆయన దేవుని వాక్యం అబ్రహాం దగ్గర నుండి మొత్తం తన ప్రజలకే మీరు పరిశుద్ధాత్మ ఎప్పుడు ఎల్లప్పుడూ మీరు వ్యతిరేకిస్తున్నారు, ముష్కరులారా మూర్ఖులారా అన్న మాటకి వెంటనే ఆయన మీద ఎరగబడిపోయి ధర్మశాస్త్రాన్ని నువ్వు వ్యతిరేకిస్తావు అన్నట్టుగా రాళ్లతో కొట్టి చంపేశారు. ఆ రాళ్లతో కొట్టుతున్నప్పుడు రాయి ఎక్కడ తగులుతుందో ఎంత బాధ అవుద్దో మనందరికీ తెలుసు ఏమండి. అప్పుడు క్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాట ఆయన మధ్యలో ఉండి ఆయన ఏం పలికాడంటే, ఆ మాట చదువు చూడండి. ఈ మాట ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఆ దేవుని కుమారుడు కదండి, ఆయన అయితే మనం ఎక్కడ ఉండగలుగుతామండి అనేటువంటి వారులారా, నిజంగా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఆత్మపూర్తిగా నువ్వు నడుస్తున్నట్లయితే నువ్వు దేవుని కొరకు ఒక త్యాగమూర్తిగా ఎంతటికైనా తెగిస్తావు, చనిపోవటానికి కూడా ఇష్టపడతావు. అదే జరిగించారు మన అపొస్తలులైనటువంటి పెద్దలైన వారు. వారిలో మొట్టమొదటి వారికి ఇక్కడ సంఘం ఏర్పడినాక కనబడుతున్నాడు స్టెఫన్ గారు. చదువుతాం చూడండి, 7వ అధ్యాయము 59 చదువుతున్నానండి. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫన్ పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళు నీ ప్రభువా వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఆ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను అని వ్రాయబడింది. అంటే మరి స్టెఫన్ గారు అనుసరించారు కదండి, మనం ఎందుకు అనుసరించలేము? అంటే ముందే దుష్టుని పడగొట్టేసాడు. మనం చేయలేము లేకండి, ఎలా చేస్తామండి అని నీ ఒక్కడి వంకర మాట కన్నా వందల మంది అదే మాటను తీసుకుని దారి తప్పించడం పలికేటప్పుడు పెద్ద కొడుకు అవుతున్నావు, పెద్ద కూతురు అవుతున్నావు, చూసుకో, కరెక్ట్ కాదు. ఏమో నిన్ను బట్టి నీ శక్తి సామర్థ్యతను బట్టి చేయాలంటే నీ వల్ల కాదు. మనుషులు బలహీనుడు. ఆత్మ వచ్చి నిన్ను బలపరిచినప్పుడు తన పనికి తను వాడుకుంటాడు. నువ్వు సరెండర్ అవ్వాలి. ఏమండి, ఇప్పుడు మన అధికారం అంతటికీ స్టీరింగ్ ఆయన చేతిలో ఉంటే ఆయన తిప్పితే అది సాపీగా పోతుంది, లేదు మనం తిప్పుతుంటే యాక్సిడెంటే. కనుక ఇక్కడ ఈ మాటను బట్టి మీరు నేను గ్రహించవలసింది ఏంటంటే క్షమించే గుణం కలిగి ఉండాలి. క్షమించాలి, క్షమించాలి. క్షమించలేదనుకోండి కక్షలు కార్పణ్యాలు పెరిగిపోతే ధర్మశాస్త్ర ప్రకారం అలా చంపుకుంటారు. సమాధానం ఉండదు, శాంతి ఉండదు. క్షమాగుణమే లేకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, నీతే మరి సమాధానానికి ఐక్యతకు అసలు తావే లేకుండా పోతుంది. కనుక క్రీస్తు ప్రభువు ఈ మాట ద్వారా నీకు నాకు నేర్పిస్తున్నది ఏంటంటే క్షమించండి, క్షమించండి. నేను చూడు ఎంత ఏ స్థితిలో ఉండి నేను క్షమించాను ఒకసారి చూడండి. వాళ్ళు అడగకపోయినా క్షమించాను. చాలా పర నీ నా మన జీవితాల్లో మరి ఒకవేళ ఈ విషయం మనకు అర్థమైతే, ఏదైనా మన ఎడలు ఎవరైనా తప్పిదములు చేసినట్టు నీకు అనిపిస్తే, సోదరుడా నీ వంతు నువ్వు క్షమించు. వాళ్ళు అంగీకరించారా లేదా పక్కన పెట్టు. క్షమించే గుణం కలిగినటువంటి వారుగా మనం ఉండాలి. అప్పుడు దేవుని యొక్క విధానాన్ని అనుసరించే బిడ్డలు కనుక నువ్వు నేను మనం ఆ విధానం చేసిన తప్పులు క్షమించబడతాయి. మనము క్షమించకుండా క్షమించబడాలి అని అంటున్నాము అంటే అది వెర్రవుతుంది. పంట ఒడవకుండా మరి కోత కొయ్యాలి, ధాన్యం రావాలి అన్నట్టుగా పారాషలాగా ఉంటుంది. కరెక్ట్ కాదు. చెయ్యాలి, ఆయన చెప్పింది చేయాలి అనే సంగతిని క్రీస్తు ప్రభుల ద్వారా మనం గ్రహిస్తున్నాం. కొన్ని కొన్ని పర్యాలు మన జీవితంలో చాలా ఒకసారి టెన్షన్ పడిపోతుంటాం, కంగారు పడిపోతుంటాం, తొట్రు పడిపోతాం, చాలా రకరకాలుగా మాట్లాడేస్తూ ఉంటాం. ఇలాంటి సమయంలో దేవుని మహాకృపను బట్టి మనం ఏం చేయాలో తెలుసా? అయ్యో, నేను ఎందుకు తొట్టుపడ్డాని, ఇది కరెక్ట్ కాదు కదా అని అనుకుని దాన్ని సరిదిద్దుకొని ఏం చేయాలో తెలుసా? ఆయన చిత్తానుసారంగా మనల్ని మనం క్షమాపణ కోరుకున్న దేవుని దగ్గర, నీకు ఆయాసకరమైన పరిస్థితి అవతల వ్యక్తి ద్వారా నీకు కలిగిందో లేకపోతే ఆయన నువ్వు కలిగించావో అని నీకు అర్థమైతే ఆ ప్రార్థన తదుపరి వెంటనే ఏం చేయాలి తెలుసా? ఆయన క్షమాపణ చెప్పాలి. ఒకవేళ అలా కాకుండా నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ఎంతో ప్రార్థన చేసి నీ బలిలు అర్పించినా దేవుడు అంగీకరించడు అంటాడు. కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఈ మాటను బట్టి మనం గ్రహించవలసింది ఏంటంటే, క్షమించే స్వభావం మీరు నేను మనం కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుని బిడ్డలుగా, క్రీస్తుని కలిగినటువంటి వారుగా మనం కనబడతాం. దీన్ని 100% మనం ఏం చేయాలి? క్షమాగుణం కలిగి సాగిపోయే కృప, ఆత్మ తోడ్పాటు దేవుడిని కోరుకుంటున్నాను. దేవుని చిత్తమైతే రేపటి కాలం కలుసుకునే కృపనివ్వగలడని ఆశిస్తూ ఈ మాట ముగిస్తున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో తండ్రి నీ బిడ్డలు మేము గ్రహించి మీ చిత్తానుసారంగా మీ కుమారుడు క్రీస్తు ద్వారా మాకు చూపిన క్షమాగుణ మార్గాన్ని మేము అనుసరించేవారు ఉండటానికి చాలా పలు మా చేతులు క్షమించలేని పరిస్థితులు ఎదురవుతున్నాయి. అట్టి స్థితి కాకుండా మీ కుమారుడు కలిగిన స్థితిని బట్టి ఆ సుగుణ లక్షణాలు మేము కూడా అన్వయించుకొని మీ ఆత్మ ద్వారా సాగిపోయే కృప వినిన బిడ్డలు మాకు అనుగ్రహించుమని, క్షమాగుణం లేకపోతే అది పొందుకొని నాయన క్షమించే స్వభావం కలిగిన వారు ఉండటానికి మాకు నేర్పించుమని, వినిన బిడ్డలందరూ దీవించుమని, మీ చిత్తమైతే రేపు కలుసుకుంటానికి అవకాశం కలిగించగలరని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.